పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ వరుస పెట్టి ఖాళీ అవుతుంది. కీలకమైనటువంటి నేతలు గత ప్రభుత్వంలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు పార్టీని వదిలేయడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఒకరి తర్వాత ఒకరు అవంతి శ్రీనివాస్ రాజీనామా చేశారు. ఆ తర్వాత గ్రంథి శ్రీనివాస్ పేరు వినిపిస్తోంది. ఇంకా ఈ జాబితా పెరుగుతుంది అనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అసలు ఏం జరగబోతుంది ఏపీ పాలిటిక్స్లో? ప్రధానంగా వైసీపీ ఖాళీ అవుతున్న తీరు దేనికి సంకేతం? ఈ అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
ఎవరు ఊహించలేదు, ఎందుకంటే చాలా close coterie of YSRCP, Jaganmohan Reddy గారి ఆర్మ్డ్ సోల్జర్స్ అని చెప్పుకున్న వాళ్ళు వీళ్ళందరూ. ఎందుకంటే ఎదుటి వాళ్ళ పేరు చెప్పగానే ఇక ఒళ్ళుపై తెలియకుండా బూతుల దగ్గర నుంచి ఏదైనా కానీ సంస్కారం వదిలేసి మరీ మాట్లాడినటువంటి నాయకులు ఇప్పుడు ఒక్కొక్కరు బయటకు వచ్చేస్తున్నారు. పైగా రివర్స్లో జగన్మోహన్ రెడ్డి మీద నిందలేస్తున్నారు. సో ఏంటి అసలు సంకేతం, ఏం జరుగుతుంది పార్టీలో?
ఇవన్నీ చూస్తుంటే అండి కేశవ్ గారు, స్వయంకృతాపరాధం అన్నట్టు మీరు అన్నట్టు వాళ్ళు ఇది లేకుండా తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ఆయన యొక్క ముఖస్థుతి కోసం కావచ్చు, ఆయన యొక్క గుడ్ లుక్స్లో ఉండటానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేశారు వీళ్ళందరూ. చేసిన బాహాటంగా మీరు అవంతిని చూశారు. అవంతి ప్రజారాజ్యం నుంచి ఆయన ప్రస్థానం తర్వాత టీడీపీ ఎంపీ అయ్యాడు, తర్వాత ఇప్పుడు వైసీపీ నుంచి విద్యా సంస్థలు నిర్వహించే ఆ వ్యక్తి తర్వాత వైసీపీలో పూర్తి స్థాయిలో చాలా ఆయనకి వ్యతిరేకత వచ్చింది. ఆ పరిస్థితుల్లో అటువంటి వ్యక్తులు ఉత్తరాంధ్ర నుంచి వెళ్ళిపోతే తర్వాత ఇంకా బొత్స మొన్నటిదాకా ఆయన ఆత్మీయ ఆలింగనం తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈయన కూడా ఉంటాడా లేదా చర్చకి దారితీసింది.
ఆయన కూడా ఉన్నారు లైన్లో, ఎందుకంటే ఆయన కూడా ఎమ్మెల్సీ ఇవ్వకపోతే వచ్చేస్తారని చెప్పిన సంకేతాలు వచ్చిన అందుకే ఎమ్మెల్సీ ఇచ్చారని ప్రచారం జరిగింది గట్టిగా.
మేబీ నెక్స్ట్ ఆయన కూడా అవును. సరే, ఏదైతేనేమి ఇప్పుడు ఉత్తరాంధ్ర మీరు అన్నట్టు ఉత్తరాంధ్ర తుడిచిపెట్టుకుపోయింది అనే సమయంలో 1, 2 అక్కడ ఎస్టీ నియోజకవర్గాలు,
అవును, అరకు పార్లమెంటు
అరకు పార్లమెంటు, తర్వాత ఎమ్మెల్యే సీట్లు అట్లా వచ్చి కొద్దిగా ఊపిరి పీల్చుకున్నాయి. ఇప్పుడు సీజ్ the ship అని చెప్పేసి పక్కనే ఉన్న కాకినాడ ఎట్లయితే జరిగిందో జాతీయ స్థాయి ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు సీజ్ the YCP party అన్నట్టుగా ఉంది పరిణామాలు చూస్తూ ఉంటాయి.
సీజ్ వైసీపీయా?
సీజ్ వైసీపీ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా పార్టీకి 25 సంవత్సరాలు మేము ఉజ్వలమైన భవిష్యత్తు, ఇంక ఏ పార్టీకి అవకాశం లేదు అన్న వాళ్ళే ఈరోజు అక్కడ పార్టీలో ఉండటానికి ఇష్టపడతలేదంటే మీరు అన్నట్టు వీళ్ళు
అంటే ప్రజాస్వామ్యంలో అది పెద్ద అపోహ. ఎందుకంటే ఒక పార్టీ అధికారంలోకి వచ్చినాక 25 సంవత్సరాలు మేమే ఉంటాం, 30 సంవత్సరాలు మేమే ఉంటాం. ఆయన పార్టీకి ప్రెసిడెంట్గా శాశ్వత అధ్యక్షుడు అంటేనే కాన్స్టిట్యూషన్ ఒప్పుకోలే. కాబట్టి ఒక పార్టీ శాశ్వతంగా అధికారంలో ఎలా ఉంటుంది? ఉండదు కదా.
ఉండదు. సరే, ఏదైనా కానీ అంటే ఎక్కువగా ఊహించుకోవటం, నేనే అని అహంతో విరవేగటం ఈ రాజకీయాల్లో పనికిరావు అనేదానికి మనం గత 5 సంవత్సరాల పరిపాలన చూసాం.
అవును.
మోనోపోలి, నేనేం చేసినా నేను కుక్కను పెట్టినా గెలుసుద్ది, నా ముఖం చూసి ఓట్లేస్తారని ఒక అహంతో విర్రవీగిన మాట వాస్తవమే, ఎవరు కాదనలేనిది.
అవును, దానివల్లనే ఓడిపోయారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఇంపార్టెంట్ కాదని ట్రాన్స్ఫర్లు చేశారు కదా, ఇక్కడి నుంచి అక్కడికి అక్కడి నుంచి
దానివల్ల ఓడిపోయారు. చేసేసారు ఎక్కడికెక్కడ, ఎక్కడ చిత్తూరు నుంచి వచ్చిన ఆయన చెవిరెడ్డి తీసుకొస్తే ఒంగోలు పెడితే గెలుస్తుంది, లేకపోతే యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ నర్సాపేటలో పెడితే ఒక గొప్ప వ్యక్తి కృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు మిస్ అయ్యారు.
ఒంగోలులో పెట్టారు.
ఇప్పుడు ఆయన యంగ్స్టర్ టీడీపీలో వచ్చి పార్లమెంట్ లీడర్ అయిపోయాడు, ఆయన ఎలివేట్ అయిపోయాడు.
ఎలివేట్ అయ్యారు. ఇప్పుడు ఎలా ఉందంటే అక్కడ ఎంపీగా ఉన్నాడు, ఇక్కడ బాలశౌరి గారు కూడా అక్కడ ఎంపీగా ఉన్నారు.
అవును
వీళ్ళ పేర్లు కూడా ఎవరో తెలిసే కావు.
అవును
ఇప్పుడేమో ఈయన ఇటు లీడ్ చేస్తున్నాడు, అటు ఆయన లీడ్ చేస్తున్నాడు.
చూడండి,
వీళ్ళే కదా అప్పుడు అక్కడ ఉంది అనిపిస్తుంది చూస్తానికి.
అంటే వాళ్ళు రైట్ టైం రైట్ డెసిషన్ అనుకోవాలి సార్. కృష్ణదేవరాయలు గారు నేను 50% పనులు చేశాను నర్సాపేటలో, 50 చేసుకోవాలంటే ఇక్కడే చేస్తానని రిక్వెస్ట్ చేశాడు. కాదు నువ్వు గుంటూరు చేస్తే చేయి, లేకపోతే లేదని చెప్పన్నాడు. ఆయన ఇప్పుడు మీరు అన్నట్టు అద్భుతమైన అవకాశం పార్లమెంట్లో చూస్తున్నాం.
అవును అవును
అదేవిధంగా బాలశౌరి వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి is a trouble shooter, కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఆయనకు అన్ని సమన్వయకర్తగా ఉండేవాడు.
అవును, సమన్వయకర్త.
అటువంటి వ్యక్తిని కూడా ఏదో రేవంత్ రెడ్డి గారు అభినందన సభకి వెళ్ళాడని చెప్పి ఆయన్ని మాట్లాడితే ఆయన కూడా హృదయం అర్థ అయింది కదా. ప్రతి ఒక్కరికి కేశవ్ గారు ఆత్మాభిమానం ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తిని కోల్పోతే ఇక ఎంపీ కాకుండా ఈ రోజు కీలకంగా 7 మంత్రుల దగ్గర వెళ్ళినప్పుడు నాయకుడితో పాటు ఆయనే ఉండు.
షెడ్యూల్ ఆయనే చేసాడు కదా అంత.
కాబట్టి ప్రాధాన్యత వాళ్ళు సరైన సభలో సరైన నిర్ణయం తీసుకోవటం. ఇకపోతే మీరు అన్నట్టు సార్ ఈ పరిణామాలకు కారణం ఏంటి? ఇప్పుడు గ్రంథి పోవటం భీమవరంలో, ఇక గోదావరి జిల్లాలో 0, ఇప్పుడు వీళ్ళు కూడా పోతే ఇక పార్టీకి దిక్కు కూడా ఎవరు ఉండరు, అంతే కదండి.
అవును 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 అవును.
ఇప్పుడు నెల్లూరులో వేమిరెడ్డి వెళ్ళిపోయాడు. వేమిరెడ్డి లాంటి వాళ్ళు వదులుకుంటే ఆయన భార్య కూడా వెళ్ళిపోయి,
కాదు అసలు ఇప్పుడు ఇంకెవరున్నారు లిస్ట్లో? మేకతోటి సుచరిత పేరు వినిపిస్తుంది, ఇంకా కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. ఎవరున్నారు ఇప్పుడు? గ్రంధి శ్రీనివాస్ అవుట్ అనేది క్లారిటీ వచ్చేసింది.
అవునండి, జైంట్
మొన్నటి వరకు ఆయన జైంట్ కిల్లర్, పవన్ కళ్యాణ్ ఓడించారు, ఆయన వీరుడు సూర్యుడు అని చెప్పని వీళ్ళే చెప్పారు.
అవును.
సో ఇప్పుడు మొత్తం రివర్స్ అయింది సీను. ఇంకెవరున్నారు?
గుంటూరు నుంచి మీరు చెప్పినట్టు మేకతో మాజీ హోమ్ మినిస్టర్ మేకతోటి సుచరిత, ఆవిడ డెఫినెట్గా బయటకు వస్తుంటున్నారు.
అవును.
ఇక ఆల్రెడీ మోదుగులు వెళ్ళిపోయారు, ఇంకా కిలారి రోశయ్య గారు అంటారు, ఓకే ఉమారెడ్డి గారు అంటారు. ఇకపోతే సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, 8 పదుల వయసు అయింది. టీడీపీలో కూడా మేనిఫెస్టో రూపొందించాడు, అది వైసీపీలో కూడా ఇది చేశాడు. ఆయన వైసీపీలో లేలాపిరెడ్డికి ఉన్న ప్రాధాన్యత ఆయనకి లేకుండా పోయింది శాసనమండలి.
అవును అవును.
ఇక అటువంటి వ్యక్తే ఆయన కూడా త్వరలో బయటకు వస్తాడని చెప్పి తెలుస్తుంది. రోశయ్య గారు వాళ్ళ అల్లుడు వచ్చాడు, గుంటూరు ఎంపీ పోటీ చేసిన వాళ్ళ అల్లుడు రోశయ్య గారు వచ్చాడు.
ఓకే ఓకే.
ఇక చందు సాంబశివరావు లాంటి వాళ్ళు వైసీపీని వీడిపోయి ఆల్రెడీ ఇప్పుడు టీడీపీలో, ఇప్పుడు జనసేనలో చేరారు.
అవును, జనసేనలో.
ఇక ఇంకెవరున్నారు పార్టీకి అంటే చూస్తే కనుచూపు మేరలో ఎవరు కనపడతలా. నెల్లూరు తుడిచిపెట్టిపోయింది. తిరుపతిలో అసలు ఇప్పుడు లెగిసే పరిస్థితులు లేరు. ఒక పెద్దిరెడ్డి తప్పితే చెవిరెడ్లు లేకపోతే భూమన కరుణాకర్ రెడ్లు మొత్తం వాళ్ళ మీద అనేక ఆరోపణల మీద విచారణ జరుగుతుంది. ఇక రాయలసీమలో వచ్చినా అదే పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాయలసీమకి వెళ్ళి కడపలో నిన్న జరిగిన చిల్డ్రన్ పేరెంట్ మీటింగ్కి వెళ్ళాడంటేనే ఇక అక్కడ ఫోకస్ పెట్టాడని మనం అనుకోవాలి.
పేరెంట్ టీచర్ మీటింగ్లో అక్కడ ఫోకస్ పెట్టారని.
ఇక పూర్తిగా ఎందుకంటే సామాజిక వర్గాల సమీకరణలు కావచ్చు, ఏదైనా కావచ్చు, నీకు నేనే పోటీ అనేది స్పష్టంగా ఇచ్చాడు. ఇచ్చిన రీత్యా ఆయన 1.5 లక్షల మెజార్టీ ఉన్న వ్యక్తి 60,000కి పరిమితం అయ్యాడు. ఈయన దాదాపు ఆయన కంటే ఎక్కువగా 70,000 మెజార్టీ పైన గెలిచాడు. ఆయన ఓడించుదాం అనుకుంటే కడప మీద పూర్తిగా రాయలసీమ మీద పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ఫోకస్ పెట్టినట్టుంది. ఈ విధంగా కోస్తా జిల్లాల మీద ఇప్పుడు బాపట్ల వెళ్ళాడు లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అక్కడ కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. ఇక కనుచూపు మేరలో ఒక జిల్లాలు జిల్లాలు తుడిచిపెట్టుకుపోతే వీళ్ళు వెళ్ళిపోయే సమయంలో
కానీ ఎందుకు నిరసన, ఇప్పుడు నిరసన తెలియజెప్పండి అనే దానిపైన అవంతి శ్రీనివాస్ గారు అభ్యంతరం వ్యక్తం చేశారు. అంటే మీరు ఇప్పుడు ఒక విపక్ష పార్టీగా అధికార పక్షాన్ని విమర్శించడం వీళ్ళ హక్కు కదా. నిరసన తెలియజేస్తే మనల్ని ప్రజలు ఇప్పుడున్న పరిస్థితుల్లో దూరం పెట్టే ప్రమాదం ఉంది. ఎందుకంటే 6 నెలలు కూడా కాకుండా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, అప్పులు అంటున్నారు, ఇన్ని బాధలు ఉన్నాయి, అది సెట్ అయ్యే అవకాశం కూడా ఇవ్వకుండా రాజకీయ ప్రయోజనాల కోసమే మనం ఆందోళన చేయడం సబబు కాదని నాకు అనిపించింది అని అవంతి శ్రీనివాస్ గారు అన్నారు. సో ఇదే మైండ్ సెట్ ఈ బయటకు వస్తున్న నేతలందరికీ ఉందా ఏంటి?
అంతే కదా. ఇప్పుడు మీకు 5 సంవత్సరాలు టైం ఇచ్చారు, అద్భుతమైన టైం. 5 సంవత్సరాల్లో ప్రజలు మనల్ని పొందలేకపోయారు, సంక్షేమం మాటను అభివృద్ధిని మర్చిపోయారు, బటన్ నొక్కాం పథకాలు వెళ్ళిపోయినా మాకే వేస్తారనే భ్రమలో ఉండిపోయారు. కాబట్టి ఇది కాదు బాబు, మాకు అభివృద్ధిని మర్చిపోయావు, మీరు మిమ్మల్ని మర్చిపోతున్నామని ప్రజలు తీర్పిచ్చారు.
అవును అవును
మరి ఆ దోవలో నడవాల్సిందే ఎవరైనా.
అవును
ప్రజల కంటే ప్రజలు చాలా తెలియగలరు సార్. ఆ ఓటర్ని నాడిని బట్టి మనం వెళ్ళాలి.
అవును
ఓటర్ని బట్టి మంచిగా పరిపాలిస్తే 5 సంవత్సరాలు కాకుండా ఇంకో 5 సంవత్సరాలు ఇస్తారు.
అవును అవును
ఆ అవకాశం ఇక్కడ కేసీఆర్ గారికి ఇచ్చారు 10 ఇయర్స్.
అవును.
10 ఇయర్స్ తర్వాత ఏంటి, నీళ్లు నిధులు నియామకాలు ఆ యొక్క ఇదిలో చేంజ్ అవుద్దామని చెప్పి
మళ్ళీ ఇంకో చేంజ్ చూద్దాం జనాలు, ఎందుకంటే 10 ఏళ్ళ కంటే ఎక్కువ భరించే పరిస్థితి కనిపించట్లా ఇప్పుడు, అన్నీ అలానే కనిపిస్తున్నాయి.
భరించే పరిస్థితి లేదు. ఇక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలకి అర్థమైపోయింది.
అవును
కాదు ఇప్పుడు వెళ్ళే వాళ్ళందరూ కూడా మీరు అన్నట్టు ఈ హార్డ్ కోర్ ఆయన అభిమానులే ఇంత ఆరోపణలు చేసి వెళ్తున్నారంటే ఇక అవంతి చెప్పాడు నిరసన తెలియజేయాలి. ఇప్పుడు గ్రంథి ఏం చెబుతాడో చూడాలి మరి.
చూడాలి.
ఇక ఇది ఇక్కడితో ఆగుద్దా అని అంటే ఇక్కడితో ఆగే పరిస్థితి ఏం లేదండి.
కానీ నాకు ఒక డౌట్, ఇప్పుడు వీళ్ళందరూ బయటకు వచ్చేస్తున్నారు, బాగానే ఉంది, ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు రెండే రెండు పార్టీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, ఒకటి వైఎస్ఆర్సీపీ, రెండోది కూటమి.
అవును
ఈ ఆ మూడు పార్టీలు ఒకటే మాట మీద ఉన్నారు కాబట్టి ప్రస్తుతం ఒకటే అనుకోవాలి మనం, ఒకటి కింద చూడాలి. కాంగ్రెస్లోకి వెళ్ళేటువంటి వాతావరణం కనిపించట్లా, మిగతా పార్టీలకి ఏది వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు? మళ్ళీ కూటమి పార్టీలో బాట పడతారా, లేదంటే స్తబ్దుగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటారా?
సార్, వీళ్ళని కూటమి తీసుకునే పరిస్థితి ఉండదండి. గ్రంథికి అవకాశం ఉంటే కాంగ్రెస్కి ఉంటుంది తప్పితే లెఫ్ట్ పార్టీలో ఉనికే లేదు కాబట్టి వెళ్ళిన ఉపయోగం లేదు.
అవును, అంత ఇంత కాంగ్రెసే బెటర్ అంటారు.
వీళ్ళు వెళ్తే కాంగ్రెసే బెటరు. ఇక అవంతి శ్రీనివాస్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కాబట్టి నాకు ఈ రాజకీయాలు ఆ రోజు ప్రజారాజ్యం చూసాం, టీడీపీ చూసాం, ఇప్పుడు వైసీపీ చూసాం. ఇక నాకు వైసీపీలో ఇప్పుడు జనసేనలో అవకాశం ఉండదు, ఇన్ని మాటలు అన్నాను నేను ఉన్నప్పుడు, ఇక నా వల్ల కాదు, రెచ్చిపోయారు.
అవును, రెచ్చిపోయారు కదా అసలు, ముందు వెనక ఆలోచించకుండా మాట్లాడారు కదా.
అంటే స్థాయికి మించి మాట్లాడారు ఇప్పుడు కాబట్టి
అవును అవును. అంటే ఎలా ఉందంటే ఒక గీత గీసి మీలో ఎవరు ఎక్కువ దాటుతారో చూద్దామని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు అంటే వీళ్ళు నేనెక్కువ నేనెక్కువ అని పోటీ పడినట్టుగా ఉంది, ఆ రేంజ్లో మాట్లాడారు.
అలా మాట్లాడారు. ఇప్పుడు చేసుకున్న ఫలితం అనుభవించాలి తప్పదన్నట్టుగా ఇప్పుడు ఆయన ఆ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ చూసుకునే పరిస్థితి ఉంటుంది తప్పితే వ్యాపారాలు చూసుకుంటాడు.
వ్యాపారాలు చూసుకుంటారు, వేరే ఉండవు.
అంతే కదా, వీళ్ళు సేఫ్లో ఉండాలి కదా. ఇప్పుడు ఉన్న పరిస్థితి అనేక ఆరోపణలు వచ్చినప్పుడు వాళ్ళు ఇది వాళ్ళు చూసుకుంటున్నారు.
మీ అంచనా ప్రకారం ఈ లిస్ట్ ఇంకా పెరుగుతుందా? ఎందుకంటే ఆయన ఒక షెడ్యూల్ ఇచ్చారు కదా, రేపు ఈ 10 రోజులు మళ్ళీ ఆందోళనలు ఉన్నాయి, 21 1, 3వ తారీఖు 1, ఇట్లా షెడ్యూల్ కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రజల వద్దకు వెళ్దాం.
జనంలోకి వెళ్ళాలి, ఆందోళన, యూత్ని కలుపుకొని రైతుల్ని కలుపుకొని. రైతుల గురించి మాట్లాడితే నేను నాదెండ్ల మనోహర్ గారు ఇంత పెద్ద ట్వీట్ పెట్టారు, మీరు చేశారా మేము చేసాము, మీరు 8.5 లక్షల టన్నులు ప్రొక్యూర్ చేస్తే మేము 15 లక్షల టన్నులు అంటే దాదాపు డబల్ చేసాము, ఎవరో రైతుకు న్యాయం చేశారు చెప్పండి అని అడిగారు. సో అక్కడి నుంచి ప్రశ్నలు కూడా వస్తున్నాయి. సో ఈ ఆందోళనల పరంపర వైసీపీ ప్రారంభిస్తున్నటువంటి తరుణంలో ఇంకా పార్టీని వీడే వాళ్ళ సంఖ్య పెరుగుతుందా?
డెఫినెట్గా పెరుగుద్దండి, మీకు సమస్య లేదు. వైసీపీ నాకు తెలిసి నెక్స్ట్ ఎలక్షన్స్కి వైసీపీ నుంచి పోటీ చేసే వాళ్ళు కూడా ఉండరేమో అనిపిస్తుంది. ఆ అవకాశం కాంగ్రెస్ అందిపుచ్చుకుంటుందేమో అనుకుంటున్నాం.
ఓకే,
ఎందుకంటే ఈ రోజు కాకపోయినా రేపైనా హస్తం గుర్తు అనేది గ్రామ స్థాయిలో ఉంటుంది. అది ఇప్పటి నుంచి కాదు, మన తాతల ముత్తాతల నుంచి, అంతేగాని పార్టీ ఉంటుంది.
ఉంటుంది. అంటే నాయకులు లేక కాంగ్రెస్ చతికిల పడింది, కానీ నాయకులు ఉంటే ఈ సెంటిమెంట్లన్నీ పక్కన పెట్టి ఓట్లు వేస్తారు, ఆ వాతావరణం ఉండొచ్చు.
కాబట్టి ఆ అవకాశం వైసీపీ నుంచి వెళ్ళే వాళ్ళకి కాంగ్రెస్ అందిపుచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళని ఇప్పుడు ఈ హార్డ్ కోర్ పర్సన్స్ని టీడీపీ కానీ జనసేన కానీ తీసుకోరు. ఉన్న వాళ్ళనే జాగ్రత్తగా చూసుకుంటే చాలన్నమాట. వీళ్ళు మంచి పాలు వాళ్ళు చేసిన తప్పులు ఓవర్లోడెడ్.
అది ఓవర్లోడెడ్ కదా అక్కడ,
ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులు వీళ్ళు తప్పు చేయకుండా ప్రజల్ని ప్రజారంజకంగా పరిపాలిస్తే డెఫినెట్గా ఇంకొక 5 సంవత్సరాలు ఈ కూటమికి అవకాశం ఉంటుంది తప్పితే వీళ్ళ తప్పులు తవ్వే కొంది ఎక్కువ వస్తున్నాయి. ఈ ఏ స్థాయిలో పోతుందో కూడా తెలియట్లా.
తెలియట్లేదు. అదే
పోర్టులు అసలు ఏది వదల్లా, ప్రకృతిని వదల్లా.
ఇప్పుడు పేర్ని నాని గారు వాళ్ళ ఫ్యామిలీ మీద కూడా కేసులు పెట్టారు.
వాళ్ళ మిస్సెస్ మీద కూడా కేసు ఉంది. ఇక మంత్రుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, లేకపోతే నెంబర్ 2 A2 మీద ఇన్ని ఆరోపణలు ఉన్నప్పుడు ఈ ఆరోపణలు ఉన్న వాళ్ళనే ఆయన చుట్టూ ఉన్నారు సార్. ఏ మాత్రం మార్పు కనపడతల. ఆశ ఉంటుంది అనుకుంటే ఉందాం అనుకున్నా ఆశ లేదు. ఇప్పుడు ఉత్తరాంధ్ర వైసీపీ ఎవరున్నారు, ఆయనకే ఇచ్చారు.
ఇప్పుడు బొత్స గారు మీరు అన్నట్టు బొత్స గారు బయటకు వస్తే అక్కడ కూడా జీరో అయిపోయినట్టు.
బొత్స వస్తే ఉత్తరాంధ్ర మొత్తం తుడిచిపెట్టిపోయినట్టే. ఇప్పుడు రాయలసీమ కూడా తన ఎప్పుడు కంచుకోటలో కొంచెం రాయలసీమలో కూడా లేనప్పుడు కోస్తా అంటే ఇక అసలు అవకాశమే లేదు. గుంటూరు మొత్తం ఏమీ లేదు. ప్రకాశం పరిస్థితి అంతంత మాత్రమే. ఆ ఉన్న ఎమ్మెల్యే ఎర్రగొండపాలెం కూడా బయటకు వస్తున్నాడని చెప్పి తెలుస్తుంది.
ఓకే, ఎమ్మెల్యేలు వచ్చేస్తారు.
ఆ ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు కదండి, తాడిపత్రి చంద్రశేఖర్ అని ఒక ఆయన ఉన్నాడు అక్కడ.
అవునవును, ఎర్రగొండ చంద్రశేఖర్ మొన్న ఏదో కేసులు పెట్టారని చెప్పాను.
ఆయన కూడా జనసేన వైపు చూస్తున్నాడని చెప్పి తెలుస్తుంది. ఆ ఒకే ఒక వ్యక్తి దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి మాత్రం అక్కడ ఉండొచ్చు తప్పితే, ఎందుకంటే అక్కడ వ్యూహాత్మకంగా బాలినేనిని జనసేన తీసుకుంది.
ఓకే, శివప్రసాద్ రెడ్డి. ఓకే,
అక్కడ తన ఉనికిని నెక్స్ట్ ఎలక్షన్స్కి జనసేన ప్రకాశం జిల్లాలో పుంజుకోవడానికి ప్రకాశం జిల్లాలో ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఆ తర్వాత నెల్లూరులో కూడా చిన్నగా చేసుకుంటారు. కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేట సామినేని ఉదయభాను తీసుకొచ్చారు.
అవును.
జనసేన ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి జనసేన స్ట్రెంత్ అవటానికి ఉంటుంది. కాబట్టి టీడీపీతో పాటు ఇక్కడ వైసీపీకి రోజు రోజు కూడా గ్రాఫ్ తగ్గితే ఇది ఈ పార్టీ ఉంటుందా భవిష్యత్తులో కనుమరుగైపోయిద్దా అనే ఆలోచన
అంటే అసలు ఈ పరిస్థితి రావడానికి వ్యక్తిగతంగా టార్గెట్ చేయడమే కారణమా, లేదా రాజకీయ వైఫల్యాలు ఎక్కువ ఉన్నాయా?
సార్, స్వయంకృత అపరాధం అంట నేనైతే. ఎవరైతే ఈ నమ్మారో ఆ వలయం చుట్టూ
వాళ్ళు తప్పితే వేరే వాళ్ళు కనబడలేదు.
తాడేపల్లి ప్యాలెస్కి ప్రజలకి దూరం అయిపోయింది సార్. ప్రజలు దూరం అయినప్పుడు ఎవరిని కూడా విశ్వసించరు. ప్రజలు ఓట్లు వేసేది ఎమ్మెల్యేకి. ఎమ్మెల్యేకి మీకు అపాయింట్మెంట్ లేనప్పుడు మీ కొంతమంది సకల శాఖ మంత్రికి, మిగతా మీ నలుగురు లేయర్లు ఉన్న మీ వాళ్ళకే మాత్రం ఉంటే ప్రజలు మీరు వద్దనుకున్నారు కాబట్టి ఇప్పుడు అవకాశం లేదు.
రైట్.
అదొకటైతే, రెండు, నోరుంది కదా నుంచి ఇష్టం వచ్చినట్టు ప్రజల మీద పడి వ్యక్తిగత అన్న చేయటం అనేది ప్రజలు అసలు అది జీర్ణించుకోలేకపోయారు.
అవును అవును.
ఇది కాదు కదా మనకు అభివృద్ధి ఏది, పోలవరం పూర్తి చేయలేదు, రాజధానులు 3 రాజధానులు ఎక్కడ కూడా తీయలేదు, కనీసం ఉండటానికి ఇల్లు కూడా, ఆ ఇల్లు కూడా ఆ పత్రాల మీద ఆయన ఫుటనే, ఇక ఏది ఉందో మన గ్యారంటీ లేదనేది ప్రజలకు నిర్ణయించుకున్నారు.
రైట్
ఇక చివరికి మనం ఉండటానికి కూడా ఈ రాష్ట్రంలో హక్కు ఉండదు, ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ గెలిపిస్తే అనే భావంతో వద్దనుకుని అన్ని రకాలుగా 1.25 లక్ష కారణాలు ఉన్నాయంటారు చూసే కర్ణుడికి కారణాలు ఉన్నాయని కూడా కారణాల వల్ల.
రైట్. కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టుగా మొత్తానికి చాలా కారణాలు. రైట్ రైట్. చంద్ర శ్రీనివాస్ గారు, thank you. ఇది ఒక విధంగా స్వయంకృత అపరాధమే వైసీపీ కొంప ముంచిందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే రాబోయేటువంటి రోజుల్లో మరింత మంది వైసీపీకి దూరం అవడానికి స్పష్టమైన సంకేతాలను ఇప్పటికే పార్టీలో ఇన్యాక్టివ్గా ఉన్న నాయకులు అధికారికంగా ప్రకటన చేయకపోయినప్పటికీ కూడా పార్టీ లైన్తో కలిసి పనిచేసేటువంటి ప్రయత్నాల్లో లేరని విశ్లేషిస్తున్నారు చంద్ర శ్రీనివాస్ గారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.